హలో హాయ్ అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం. మేమైతే ఇంటిల్లపాది మా జాయిగడతో సహా మొత్తం అందరం కలిసి ఊరు వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి ఏంటి అన్నది మీకు కూడా తెలియాలి అంటే వ్లాగ్ ఎక్కడా మిస్ చేయకుండా చూడండి. మేము ఎక్కడికి వెళ్ళినా సరే మా జాయిగడ్ లేకుండా వెళ్తామా? వెళ్ళం కదా, అందుకే మా జాయిగడ్ని ఇప్పుడు కూడా తీసుకెళ్ళిపోతున్నాం. మార్నింగ్ ఎప్పుడో బయలుదేరదాం అనుకున్నాం, ఆఫ్టర్నూన్ కూడా అయిపోయింది, ఇంకా బయలుదేరలేదు మేము. ఏదో ఒక పని ఏదో ఒక పని వస్తూనే ఉంది, అవన్నీ చూసుకుని బయలుదేరదాం కదా అని చెప్పేసి అలాగా వెయిట్ చేస్తూ ఆఫ్టర్నూన్ వరకు గడిపేసాం. ఇప్పుడైతే మేము బయలుదేరాలి. ఎక్కడికన్నా వెళ్ళాలంటే మా ఇంట్లో అందరికంటే ముందు రెడీ అయ్యేది ఎవరన్నా ఉన్నారంటే మా అత్తయ్యే. అత్తయ్య రెడీ అయిపోయి జాయిగడ సామాన్లన్నీ కూడా సర్దేశారు, మా బట్టల బ్యాగులు రెడీ చేసేసారు, భీమరాజు గారు కూడా రెడీ అయిపోతున్నారు. ఎందుకే రెడీ అవ్వలేదు ఎవరంటే నేనే. నేను అత్తయ్య రెడీ అవ్వాలి, కానీ లాంగ్ ట్రిప్ ఏదన్నా ఉందంటే భీమరాజు గారు రెడీ అవ్వడం ఏముండదండి. ఒక షర్టు, ఒక టీ షర్టు, అంతే, తలదు వేసుకుంటాడు, రెడీ. చూసారా, మాట్లాడుతూనే లాంగ్ ట్రిప్ అనేసి నోరు జారేసాను. అయితే మేము వెళ్తుంది లాంగ్ ట్రిప్ అనమాట. ఓకే అండి, నేను కూడా అయితే రెడీ అయిపోతాను. ఈ మధ్య నా స్కిన్ కేర్ లో కొన్ని చేంజెస్ అయితే చేశాను. అందులో first the Mamaearth beetroot Hydraful serum with goodness of beetroot and hyaluronic acid complex. మాకున్న బిజీ షెడ్యూల్స్ కి మేము ఎప్పటికెప్పుడు బయటకు వెళ్తూనే ఉండాలి. బయటకు వెళ్ళాము అంటే ఎండ, పొల్యూషన్ ఇవన్నీ ఉంటూనే ఉంటాయి కదా. వాటి వల్ల అయితే నా స్కిన్కి చాలా ఎఫెక్ట్ అయితే అయ్యింది. నా స్కిన్కి గ్లో కోసం నేను చాలా రకాలైన ప్రొడక్ట్స్ వాడాను. ఆ ప్రొడక్ట్స్ అన్నీ వాడడం వల్ల అప్పటికప్పుడు గ్లోగా కనిపించినా నా స్కిన్కి అయితే హైడ్రేషన్ అయితే ఇచ్చేవి కాదు. అలాంటప్పుడు నేను మామాఎర్త్ బీట్రూట్ హైడ్రాఫుల్ సీరం కోసం తెలుసుకున్నాను. అందులో యూస్ చేసిన కీ ఇంగ్రీడియంట్స్ని తెలుసుకున్న తర్వాత ఈ సీరంని నేను వాడకుండా ఉండలేకపోయాను. ఎందుకు అంటే ఇందులో బీట్రూట్ అండ్ హెలరానిక్ యాసిడ్ ఉండడం వల్ల మన స్కిన్కి పింక్ గ్లోతో పాటు నైంటీ టూ పర్సెంట్ హైడ్రేషన్ కూడా ఇస్తుంది. ఇది చాలా లైట్ వెయిట్ అండ్ అలాగే నాన్ స్టిక్కీ ఫార్ములాలో ఉంటుంది. బీట్రూట్ మన స్కిన్ కి న్యాచురల్ పింక్ గ్లో ఇస్తుంది. అలాగే హెలరానిక్ యాసిడ్ ఉండడం వల్ల మన స్కిన్ హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. ఇది made safe certified and dermatologically tested. ఎటువంటి స్కిన్ టైప్ ఉన్న వాళ్ళన్నా సరే దీన్ని యూజ్ చేయొచ్చు. ఎండలు అయితే మండిపోతున్నాయి కదండి, అలాంటప్పుడు మనం సన్ స్క్రీన్ రాసుకోకుండా బయటికి వెళ్ళడం అంటే చాలా కష్టం అని చెప్పాలి. నేనైతే యూజ్ చేస్తున్నాను. బీట్రూట్ రేంజ్ లోనే నేను ఇది కూడా యూజ్ చేస్తాను. Mamaearth beetroot Hydraful sunscreen with beetroot and hyaluronic acid. ఇందులో S P F fifty P A double plus double plus కూడా ఉన్నాయి. ఇది made safe certified and dermatologically tested. ఇది చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, ఆయిల్ ఫ్రీ కూడా. ఇప్పుడు దీన్ని కూడా నేను అప్లై చేసుకుంటున్నాను. సన్ స్క్రీన్ అంటే నెక్కి కూడా అప్లై చేసుకోవాలి, ఎందుకంటే నెక్కి కూడా ట్యాన్ అవుతూ ఉంటుంది కాబట్టి నెక్కి కూడా సన్ స్క్రీన్ అప్లై చేసుకోవాలి.
ఈ సీరం అండ్ సన్ స్క్రీన్ అయితే పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చాయి. సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటికి త్రీ ట్యూబ్స్ అయితే కంప్లీట్ చేసేసాను. త్రీ టైమ్స్ ఆర్డర్ పెట్టినా సరే బుజ్జి అయితే నన్ను ఏమనలేదు, ఎందుకంటే నాకు ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. మీకు కూడా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ కావాలి అంటే మమాఎర్త్ వెబ్సైట్ అండ్ యాప్లో హెచ్ఆర్ఓ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే కూపన్ కోడ్ని మీరు యూస్ చేస్తే మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. మమాఎర్త్ ప్రొడక్ట్స్ అన్నీ మమాఎర్త్ వెబ్సైట్ అండ్ యాప్లోనే కాదండి, ప్రతి ఒక్కరి ఫోన్లో ఉండే Amazon, Nykaa, Flipkart, పర్పుల్ వీటన్నిటిలో కూడా మమాఎర్త్ ప్రొడక్ట్స్ అవైలబుల్గానే ఉంటున్నాయి. ఆన్లైన్లోనే కాకుండా నియర్ బై స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంటున్నాయి. మీకు నియర్ బై స్టోర్లో కనుక మమాఎర్త్ ప్రొడక్ట్స్ కనిపిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, అది ఏ స్టోర్ అన్నది కూడా. అంటే మన ఛానల్ని ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా నేను తెలుసుకుంటాను. మమాఎర్త్ ప్రొడక్ట్స్ని పర్చేస్ చేసి యూస్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని తప్పకుండా షేర్ చేయండి. మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్స్ ఆధారంగా మమాఎర్త్ ప్రొడక్ట్స్ని ఇంకా అప్గ్రేడ్ చేస్తున్నారు. మన కస్టమర్స్ ఇచ్చిన ఫీడ్బ్యాక్స్ ఆధారంగానే మమాఎర్త్ ఆనియన్ షాంపూని కూడా వాళ్ళు అప్గ్రేడ్ చేశారు. కొని యూస్ చేసిన తర్వాత మన ఫీడ్బ్యాక్ ఇవ్వడం అన్నది చాలా ఇంపార్టెంట్. మనం ఇచ్చిన ఫీడ్బ్యాక్స్ని ఆధారంగా చేసుకొని చాలా రీసెర్చ్, ఇన్నోవేషన్స్ చేసి వాళ్ళ క్వాలిటీని మరింత ఇంప్రూవ్ చేస్తున్నారు. మీరు కూడా ఈ మమాఎర్త్ ప్రొడక్ట్స్ని పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన, చెక్అవుట్ చేసేయండి. నేనైతే ఇంతకు మించి ఏం రెడీ అవ్వను, జర్నీయే కదా, సో సీరం అండ్ సన్ స్క్రీన్ సరిపోతుంది. సన్ స్క్రీన్ కూడా ఎందుకు అంటే మంచి ఎండలో వెళ్తున్నాం కదా అందుకోసం అని చెప్పి. ఇప్పుడైతే కొన్ని గంటల పాటు జర్నీయే కదా కాబట్టి నా స్కిన్ కేర్ తీసేసుకొని పౌడర్ రాసుకొని బొట్టు పెట్టేసుకున్నా. నేను రెడీ అయ్యేసరికి మా జాయ్ గారు చూడండి ఎంత చక్కగా పడుకున్నాడో. స్నానం చేయించేసాం కదా కాబట్టి ఇంకా బాగా డీప్ స్లీప్ వేసేస్తాడనమాట. కార్ ఎక్కిన తర్వాత కూడా ఆడు చేసే పని ఏదన్నా ఉందంటే అది పడుకోవడమే. కార్ ఆగిందంటే మాత్రం ఎలా తెలిసిపోద్దో తెలియదండి ఆడికి, టక్కుమని లెగిసిపోతాడు. మేము ఎక్కడికి వెళ్తున్నామో ఏంటో కంటిన్యూగా వ్లాగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. Okay, journey start. Hi hello అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం. సో ఈ రోజు వ్లాగ్ ఏ టైం స్టార్ట్ అవుతుంది బుజ్జి?
స్టార్ట్ అయ్యేది అయితే కరెక్ట్గా ఆరు గంటలకే, కానీ స్టార్ట్ చేద్దాం అనుకున్నది అయితే ఉదయం పదకొండు గంటలు అనుకున్నాం, మళ్ళీ నాలుగు అనుకున్నాం, ఇప్పుడు ఆరు అయింది అనమాట.
అది సో ఇప్పుడు ఏంటి భీమరాజ్ గారు బ్యాగ్ తగిలించుకొని షార్ట్ వేసుకొని ఉన్నారు. కాలేజ్ స్టూడెంట్ అనుకుంటే కిందనేమో ప్యాంట్ లేదు, షార్ట్ ఉంది.
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ షర్ట్ తోటే ట్రావెల్ చేస్తాను నేను.
ఇక్కడ చూసారా మా లగేజెస్.
తీసే బుజ్జి.
అలాగే మా అత్తగారు కూడా రెడీ అయిపోయారు, మా జాయిగడ్ కూడా రెడీ, మా జాయిగడ్ బ్యాగ్ కూడా రెడీ, మా అత్తగారు రెడీ చేసేసారు.
బాబీ డిక్కీలో పెట్టామా
అది ఏటమ్మమ్మ అంటున్నా, సీక్రెట్ చెప్పవా?
సీక్రెటు. ఆ ముందు చెప్పేస్తే ఎలాగా?
అలా అంటావా?
ఆ, ముందు చెప్పకూడదు.
నా హ్యాండ్ బ్యాగ్ తీసావా అమ్మమ్మ?
తీసేయండి, నా దగ్గర ఉంది.
ఆ హ్యాండ్ బ్యాగ్లోనే ఉన్నాయి బుజ్జి కార్డ్స్.
ఎప్పుడు ఇంకా హడావిడి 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 బేరం అయిపోతుంది.
మరి ఎప్పుడు అదే, మరి
ఎప్పుడు అడగ
ఏ?
ఎప్పుడు ప్రశాంతంగా వెళ్ళింది లేదు,
ఇప్పుడు అనుకుంటున్నాం
దా.
కానీ అవ్వట్లేదు.
షాప్ పెట్టిన తర్వాత ఇంకా అస్సలు
Bye bye.
Thank you.
బయలుదేరదాం అనుకున్నది ఒక టైము, బయలుదేరింది అయితే ఆరున్నర. ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యాం.
వెళ్ళేటప్పటికి రెండు అవుద్దో మూడు అవుద్దో ట్రాఫిక్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది.
అది మేమే కాకుండా ఇంకా చాలా మంది ఈ వ్లాగ్ లో యాడ్ అవుతారు, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి.
ఇక్కడ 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 ఇక్కడ
ఆవిడ ఇలాగ వెళ్ళాలి.
అగో ఉందిగా
అది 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 లేదు.
మూస్తున్నదని చెప్పావు కదా.
దివాన్ చెరువు వరకు అయితే వచ్చామండి. ఇది దాటితే మళ్ళీ టిఫిన్ దొరుకుద్ది దొరకకపోవచ్చు. అందుకే ఇక్కడ కడుపు ఫుల్ చేసామనుకో సరిపోద్దని చెప్పేసి టిఫిన్ చేయడానికి అయితే దివాన్ చెరువు దగ్గర ఆగామన్నమాట. మాకు కొత్తగా యాడ్ పర్సు ప్లేట్లు లేవా? ప్లేట్లు పెట్టి మూడు ప్లేట్లు. ఒరే జాయిగా టాయ్ పోయించారా? తాళం తీసి తాళం తీసి జాయిగా టాయ్ పోయించే. వాళ్ళు వెళ్ళేటప్పుడు పోయిందా? వెళ్ళేటప్పుడు పోయిందా? అంతే అండి. కడుపులో పడిపోయింది అనుకోండి, రేపు పొద్దున్న వరకు మళ్ళా కడుపు గురించి ఆలోచించి పని అయితే ఉండదనమాట. అందుకే ముందుగా తిండి చూసుకుంటాను అనమాట అండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకో భయం వేస్తుంది, ఏటి డ్రైవింగ్లో నిద్ర వచ్చేస్తుందండి బాబు. తిన్న తర్వాత ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, అదొక భయం. కానీ ఈసారి ఈ ట్రిప్లో అయితే మాత్రం ఆ భయం లేదనమాట. ఎందుకంటే మా మేనల్లుడు తీసుకొస్తున్నాం కదండి, ఆడు డ్రైవ్ చేస్తాడు కాబట్టి నాకు ఆ భయం లేదు.
నిమ్మకాయలు తెచ్చి పిండి చేసి చాలా అంటాడు.
రాజవైభోగం అండి. ఎక్కడికి వెళ్ళినా ఎక్కడున్నా ఏం చేసినా సరే ఆడికి మాత్రం రాజవైభోగమే.
ఈడు బుర్ర ఎక్కడ ఉందనుకుంటారు? ఇదిగో ఉంది
డ్రైవర్ గారిని దియ్యి.
డ్రైవర్ గారు.
చాలా సంచిలో ఉంది.
ఓకే, టోల్ గేట్ దగ్గర అయితే ఆగామన్నమాట. మా జాయ్ గారికి ఒంటేలు పోసుకోవడానికి అనమాట అండి. కరెక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పది అవుతుంది అనమాట అండి. మూడు నిమిషాలు తక్కువ పది అవుతుంది. టోల్ గేట్ దగ్గర అయితే ఆగాము. జాయ్ గారికి ఫుడ్ తినే టైము ప్లస్ బాత్రూమ్కి వెళ్ళే టైం అనమాట అండి. అది కార్యక్రమం కానిచ్చామనుకోండి, మనం ఏ ఏ టైంకి వెళ్ళినా పర్లేదు అనమాట. ఆడు కూడా హ్యాపీగా పడుకుంటున్నాడు ఫుల్గాని. సో ఇప్పుడు వాడిని ఒంటేలకు తీసుకెళ్దాం.
ఓకే, ఇప్పుడు జాయిగాడు ఫుడ్ తినే టైం అనమాట అండి. కొద్దిసేపు అలా ఇంకా కార్లో ఉన్నాడు కదా, కాసేపు వాకింగ్ కూడా.
బాత్రూమ్కి వెళ్ళేసా కడతావా?
బాత్రూమ్కి వెళ్ళాకనే. అంచనాగా మేము వెళ్ళేసరికి వన్ వన్ థర్టీ అయితే అవ్వచ్చు అనమాట. డ్రైవింగ్ కానీ నైట్ టైం జర్నీ కానీ మన కార్నీలో డ్రైవింగ్ పర్పస్ కానీ మనం బయటకు వెళ్తే ఫ్యామిలీతో అలా షార్ట్తో ఉన్నంత సుఖం ఇంకెక్కడ ఉండదు అనమాట అండి. నాకులాగా మా వాడు కూడా షార్ట్ వేసుకుని వచ్చాడు. ప్లేస్ చేంజ్ అన్నమాట, ఇద్దరు ఒకసారి అంటున్నాం, ప్లేస్ చేంజ్ అయిందనమాట.
ప్లేస్ చేంజ్.
సో నేనైతే వెనక్కి వచ్చాను. నేను మీకు <laughs> అంటే మీకు చాలా వీడియోస్లో చెప్పాను, కోవిడ్ తర్వాత నేను నైట్ డ్రైవింగ్ అయితే చేయలేకపోతున్నానని.
నేను మాత్రం ముందున్నాను, నేను వెనకే ఉన్నాను.
పది గంటల వరకు అయితే ఏదో అలా మేనేజ్ చేస్తున్నాను, కానీ పది దాటిన తర్వాత అంతా కూడా రిస్క్ డ్రైవ్ రిస్క్ రిస్క్తో కూడుకున్న డ్రైవింగ్ అనమాట అండి. సో అలాంటి పనులు ఫ్యామిలీతో ఉన్నప్పుడు అసలు చేయకూడదు.
అలాగే ఇప్పుడు బ్యాక్ సీట్ లో ఉన్న మా అత్తయ్య గారు ఇక్కడ కనిపించట్లేదు కాబట్టి డ్రైవింగ్ అయితే మా అత్తయ్య చేస్తున్నారు అనమాట.
<laughs> రాజశ్రీ గారి చేతిలో స్టీరింగ్ పెడితేనా భూచక్రం తిప్పినట్టు తిప్పేస్తే.
అత్తయ్య డ్రైవ్ చేస్తున్నారు ఇప్పుడు. మీకు చూపించమంటారా?
చూపిస్తాను చూడండి. ఆర్డర్స్ ఫంక్షన్ యాక్టివేట్ చేసుకున్నారు. అర్జున్ మా మా అమ్మ తిప్పేస్తుంది అక్కడ. అమ్మ బాబోయ్, అమ్మ
అంతలా తిప్పేస్తున్నా. గేర్ రైట్ సైడ్ వచ్చింది ఇప్పుడు.
గేరేస్తున్నా
లెఫ్ట్ గేర్ కాస్త రైట్ గేర్ అయిపోయింది.
అమ్మ బాబోయ్, భూచక్రం తిప్పేస్తుంది. సో ఇదనమాట టైము ఇప్పుడు పది ఇరవై నాలుగు అయింది.
ఇందాకటి నుంచి పాటలు వస్తూనే ఉన్నాయా?
పర్లేదు. సో డ్రైవర్ గారు అనమాట.
ఇప్పుడే
మా గౌతమ్ గారు
బాగా చెప్పు.
గౌతమ్ గంభీర్.
హాయ్ అంటే చెప్పరా, అమ్మమ్మ ఫీల్ అవుతుంది.
ఆ ఫస్ట్ టైర్లు ఆగి చెప్పబెట్టి
ఈ బుడంకాయ మాత్రం ఎక్కడే ఉన్నాడు అనమాట. దా ఇక్కడికి వచ్చేస్తావా? వచ్చి దా.
అలా కూర్చొని చూస్తున్నాడు చూడు.
ఆడ ఏరుకో ఒక అరగంట.
ఓకే అండి, ఇంకా నిద్ర కమింగ్, I'm sleeping. మళ్ళా మా వాడు ఎక్కడ అన్నా ఆపితే అక్కడ రికార్డ్ చేస్తాను, లేదంటే శుభ్రంగా రీచ్ అయిన తర్వాత డ్రైవింగ్లో కానీ జర్నీలో కానీ ఇలాంటి వాటికి ఇలాంటి వాటిలో ఉండే సుఖం దేంట్లోనూ ఉండదు. చాలా మందిని చూశాను, కొంతమంది అయితే లుంగీతో డ్రైవ్ చేస్తారో, అబ్బాబాబా ఆ సుఖం వేరే.
లుంగి కూడానా?
ఇంకా హ్యాపీగాని లాంగ్ జర్నీ చేసేవాళ్ళు, రాష్ట్రాలు రాష్ట్రాలు దాటే వాళ్ళు లుంగీతో చేస్తారు. లారీ డ్రైవర్లు కూడా లుంగీతో చాలా మంది డ్రైవ్ చేస్తారు. అందులో ఉండే సుఖం ఎక్కడ ఉంటుందండి.
మామగారిని చూసి మా అవేంటి మేనల్లుడు కూడా సేమ్ అదే యూనిఫామ్
మా మా మేనల్లుడు కూడా నాకులాగా నిక్కరేసుకుని వచ్చేసాడు.
షర్ట్.
ఏదో సినిమాలోని బ్రహ్మానందం గారి డైలాగ్ ఉంటుందండి, వ్యాధి అన్న వ్యాధి కుదురుగా కూర్చొని అవదో, నిలకడగా నుంచొని అవదో. అలాగే మా జాయిగాడు ఒక ప్లేస్ ఉండదండి. ఒక చోట పావు గంట పడుకుంటాడు, ఒక చోట అరగంట పడుకుంటాడు, ఇంకో చోట ముప్పావు గంట పడుకుంటాడు, ఇంకో చోట ఐదు సెకండ్లే ఉంటాడనమాట. ఆడితో జర్నీ ఇలా ఉంటుంది. ఈ జాయిగాడు చేసే అల్లరి చేష్టలకి చిలిపి చేష్టలకి మేము ఎంతలా ఎడిక్ట్ అయిపోయామంటే అండి వీడికి. మా ఏసీ పోయింది కదండి, ఏసీ పోయిందా కూలింగ్ రావట్లేదు. ఈడేమో మా గదిలో ఉండలేకపోతున్నాడు. అందుకని చెప్పేసి అమ్మ గదిలో ఏసీ బాగా పనిచేస్తుంది కదా అని చెప్పేసి అమ్మ గదిలో పడుకోబెట్టాం అనమాట. ఆడు హ్యాపీగానే పడుకున్నాడు అమ్మ గదిలోనే. కాకపోతే మేము ఈ గదిలో ఉండలేకపోయాం అనమాట అండి. ఇంక అందుకే నేను కూడా తర్వాత హారిక నేను కూడా ఇంకా అమ్మ గదిలోకి వెళ్ళిపోయి పడుకున్నాం అనమాట. ఆడు లేకపోతుంటే ఇంకా అసలు ఉండలేకపోతున్నాం, అంతలా ఎడిక్ట్ అయిపోయామండి వీడికి. ఆడు పడుకున్నంతసేపు ఆడు పడుకున్నాడండి. లేచిన తర్వాత అటు ఇటు అన్నీ చూడాలనుకుంటున్నాడు. ఇప్పుడేమో మాకు నిద్ర వస్తుంది.
నాటకాలు ఆడకు, నా దగ్గర మీ బాబు దగ్గర కాదు ప్రతాపం.
ఎలాగే ప్రతాపం నాటకాలు ఆడుతున్నాడు.
ఇవ్వలేదా జాయ్?
నాకు కానీ హారికకి కానీ వన్ పర్సెంట్ కూడా భయపడ్డండి. వీడు భయపడేది ఎవరన్నా ఉన్నారంటే మా అమ్మకి మాత్రమే భయపడతాడు అనమాట. మా అమ్మ ఒక గసురు గసిరిందంటే వెనక్కి తిరుగుతాడు అనమాట అండి. ఇప్పుడు ఎదరికి వెళ్ళిపోతాను ఎదరికి వెళ్ళిపోతాను ఓ ఇందాక నుంచి తెగ ఏడిపిస్తున్నాడు. నువ్వు ఎదరికి వెళ్ళిపోతానంటే అమ్మ ఒక గసిరి గసిరిందా దెబ్బకి అలా కూర్చున్నాడు అనమాట. మళ్ళీ మా మీద వన్ పర్సెంట్ కూడా భయం ఉండదు. అరగంట నుంచి ఇష్టం వచ్చినట్టు ఆడి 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 అలసిపోయాడండి. కొంచెం వాటర్ అయితే తాగేసాడు. ఇంక నిద్ర వచ్చేస్తుంది అయ్యగారికి, పక్కేసేస్తున్నాడు హారిక వాళ్ళు. ఆంధ్రాలో ఎలక్షన్ టైం కదండి ఇప్పుడు. దారి పొడుగునా ఆపడం, చెక్ చేయడం, కార్ డిక్కీ ఓపెన్ చేయడం, కార్ లగేజ్ ఓపెన్ చేయడం, అన్నీ చూడటం, ఏమున్నాయి ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ అడగడం. శుభ్రంగా పడుకుందాం అన్న పడుకొని ఎత్తలేదు, ఒక కెమెరా పట్టుకుని వచ్చేస్తున్నారు. కార్ డిక్కీ ఓపెన్ చేయండి, డాష్ బోర్డ్ ఓపెన్ చేయండి అని మొత్తం అన్నీ చెక్ చేస్తున్నారు అనమాట అండి. నేనైతే ఒక లాగు లాగినండి, అదే గట్టిగా స్లీప్ వేసాను గట్టిగా అది అంతే.
గట్టిగా గొరగొచ్చేలాగా.
ఎదవన్నారు ఎదవ, నెంబర్ వన్ ఎదవరా. ఇక్కడేమో జాయిగాడు, వెనకాలేమో నేను హారిక ఫుల్ స్లీప్ అయితే వేసేసామన్నమాట అండి. ఇంక ఎదర మా మేడం గారు అయితే మనోడితో అలా మాట్లాడుతూ ఊసలాడుతూ ఆడు ఎక్కడ పడుకుని పోతాడేమో అని భయంతో అలా డ్రైవింగ్ చేస్తున్నవాడితో అలా మాట్లాడుతూ ఉంటుందన్నమాట అండి.
పన్నెండు పదకొండు నిమిషాలు.
అప్పటికే అయిపోయినాయి.
ఎల్లు దిగు హర్షి.
పక్కోడు
పెట్టేమ్మా వెళ్ళు సరే.
పిచ్చేది అదో రకం అది.
నీకు ఉందా పిచ్చి, నీ నుంచే దీనికి వచ్చింది.
మాతా ప్లేట్లు ఉండాలిగా, సుట్టలు తెచ్చి అది సరిపోతాయి
రావు ముద్దే రా ఇక.
వెళ్ళు.
మీరా
నేను నార్మల్గా నైట్ టైమే తింటలేదు.
చేస్తే సేఫ్టీ.
ఎలా ముద్ద
పాపం పోలే, ఇప్పుడున్న స్కూల్ టీచర్ అందరూ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
వివేకానంద హై స్కూల్. ఏ లేదు, నేను గిఫ్ట్ ఇచ్చా మా స్కూల్ టీచర్స్.
ఇచ్చామ్మా వదిలికి ఇలాగా.
ఎవరికి హర్షిత బాగానే వదిలిపోతుంది మా స్కూల్
ఓయ్
బుద్ధుడు బొమ్మను అదే
నుంచి.
బాబా, అంత తెచ్చేసుకున్నారు అద్దరెత్తుల
బ్యాంగిల్స్.
ఇది అంత బడా సైజు ఉందట.
మీద.
పోయిలో పోతున్నాం ఆ రేంజ్ లో
నా బోర్డు తెచ్చేసారు, ఎంత తెచ్చేసారు దిగు.
సరేనా?
డ్రెస్సింగ్ టేబుల్ నేను వెనకాల చూడాను.
ఏంటది? ఆల్రెడీ ఓపెనమ్మా.
బుజ్జి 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 ఆడి చూడు కక్కుతుంది చూడు.
ఆ ఇడ్లే చేరిపో
అది తినలేదు కదా ఇందాక.
వద్దులే.
చేరిపోతుంది.
వేసుకోండి కొంచెం పలుకుంటా.
పలుకు.
ఇంకొంచెం ఉడకాలి కదా.
రైస్ ఉడకాలి. చాలా సంవత్సరాల తర్వాత ఇలా శనివారం రాత్రి పన్నెండు దాటిన తర్వాత ఆదివారం స్టార్ట్ అవుతున్న గంటల్లో బిర్యానీ తిని చాలా సంవత్సరాలు అయిందండి. మళ్ళా మా బావగారు పాత రోజులు అయితే గుర్తు చేశారనమాట అండి. ఒకప్పుడు నేను ట్రైన్లోని విజయవాడ వెళ్ళిన రోజుల్లోని రాత్రి పన్నెండు దాటేసేది అనమాట అండి. గౌతమి బయలుదేరువని పన్నెండు దాటేసేది అనమాట విజయవాడ వెళ్ళేసరికి. అప్పుడు పోయి నా కోసం మరి చికెన్ పిచ్చాను కదా, నా కోసం అని చెప్పి మా బావగారు బిర్యానీ చికెన్ తెచ్చిపెట్టేవారు అనమాట. ఈ రోజు కూడా అలాగే సాటర్డే నైట్ బిర్యానీ తెచ్చారు నా కోసం. ఇదండి మ్యాటర్. ఇక్కడికి వచ్చామన్నమాట. ఏంటి ఇంత ఎండలు కాస్తుంటే ఇంత ఎండలోని ఇంత అర్జెంటుగా విజయవాడ ఎందుకు వచ్చావు ఏంటి అనేది రేపు చెప్తాను. రేపు చూపె చెప్పాలి, చూపెడతానులేండి. అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ లేచిన తర్వాత మా జాయిగడి ఆడుకోవడానికి అయితే ఏదో ఒక వస్తువు కాదండి. ఇందాక నుంచి దీన్ని అడుగుతున్నాడు ఈ పాండా బొమ్మనే, అది డస్టీగా ఉందని చెప్పేసి మొత్తం మీద ఏదో ఒక కొత్త వస్తువు ఉంటే చాలండి ఆడికి. అది ఆ బిందె ఇచ్చేసింది, ప్లాస్టిక్ బిందె. ఇంక ఈ రోజు అంతా దాంతో ఆడుకుంటాడు. ఇంకా
బిల్ పట్టుకెళ్తున్నాడు.
ఆడి చెయ్యి వేసేసి దాని మీద ఏకంగానే.
నేను పట్టు
మా అర్షి ఈసారి ఈ సంవత్సరం స్కూల్ అయితే మారిపోతుంది. ఏ స్కూల్ నెక్స్ట్?
సిక్స్త్కి వివేకానంద.
సిక్స్త్కి వివేకానంద స్కూల్కి అయితే వెళ్తుందండి. ఎక్కడ అది స్కూలు?
స్కూల్ ఎక్కడ అంటే నాకు తెలియదు.
ఇప్పుడు వరకు చదివిన స్కూల్ ఏంటి? ఇప్పుడు వరకు నువ్వు చదివిన స్కూల్ ఏంటి?
శ్రీ శారదా విద్యాలయ.
శ్రీ శారదా విద్యాలయ స్కూల్ పుణ్యం చేసుకుందండి. దీని బారి నుండి బయటపడింది అనమాట ఈ సంవత్సరం నుంచి. ఇప్పుడు వరకు దీన్ని భరించలేక నానా కష్టాలు, నానా అవస్థలు, స్కూల్ టీచర్లు అవ్వచ్చు, ఆయాలు అవ్వచ్చు, బాగా పోయిందిరా బాబు అరిస్తే దీంతో పడలేక సత్యం ఐదారు సంవత్సరాల నుంచి అని అనుకుంటున్నారంట.
ఏం లేదు, ఏం లేదు.
పండగ చేసుకుంటున్నారంట.
H M English English medium principal ma'am Surekha madam కదా, ఆ మేడం నన్ను వన్ వీక్కి కానీ వన్ మంత్ కానీ వచ్చి వెళ్ళమన్నారు.
అది అది చూసా, డై డైలీ రావద్దని చెప్పారు చూసావా?
శారదా స్కూల్కి వచ్చి మమ్మల్ని అందరినీ.
అది
డైలీ వస్తే ఏముంటుంది, వన్ మంత్ కానీ వన్ వీక్ కానీ రమ్మన్నారు.
సంబరాలు చేసుకుంటున్నారనమాట శారదా విద్యాలయం వాళ్ళు. దీని గోల వదిలిపోయిందిరా బాబు అని చెప్పేసి సంబరాలు చేసుకుంటున్నారంట.
లేదే.
నిజమే అరిచి మీ అమ్మాయి అక్కడ తయారు చేస్తారు. అమ్మేమో ఇక్కడ బెల్లం చిట్లు కొడుతుంది అనమాట అండి. బెల్లం అంటే ఏమన్నా ఒరిజినల్ బెల్లం పెట్టింది కదా, పందారు కదా, పందారు రాళ్ళు. ఆ బెల్లం ఏమో కరిగించి పాకంలాగా చేసిందేమో హారిక. మళ్ళీ దాంట్లో వస్తాయి కదా వజ్రాలు, అదేంటి డైమండ్లు, రాళ్ళు వస్తాయి కదా, ఆ రాళ్ళు రాకుండా అమ్మాయి అయితే ఉడకెడుతుంది అనమాట. ఇంకా ఒక పక్క ఏమో హారిక అమ్మ కలిసి మొత్తం మీద పిండి వంటలు అయితే చేస్తున్నారు. ఇంకో సైడ్ ఏమో మేము లేకుండానే బావగారు పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి తెచ్చిన కాయగూరలు ఇవి అయ్యి అన్నీ కూడా వంటకైతే రెడీ చేస్తుంది అనమాట. ఇంతకీ ఏంటి మేము ఇంత అర్జెంటుగా రావడం స్పెషల్ ఏంటి, పొద్దున్నే లేచిన ఈ పిండి వంటలు ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే నెక్స్ట్ బ్లాగ్ మీరు తప్పకుండా చూడాల్సిందనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి.